హాయ్, హలో, నమస్తే, అస్సలం అయికం. Welcome to my channel Ahmadi construction. నేను ఈరోజు మీకు 20 అడుగులు వెడల్పు, 40 అడుగులు పొడుగు, దక్షిణం సైడ్ రోడ్ ఉండి, ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ ప్లాన్ ఆల్రెడీ నేను దీని గురించి ఫుల్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సైట్ వచ్చేసి 20కి 40 అనుకోండి. గ్రౌండ్ ఫ్లోర్లో ప్లాన్ వచ్చేసి 1 BHK plan plus car parking అండి ఇది, సరేనా? ఇది కార్ పార్కింగ్, ఇక్కడ నుంచి ఎంట్రన్స్. దీని ఫుల్ డీటెయిల్స్ మీరు Ahmadi construction YouTube channel చూడొచ్చు అండి. తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి చూడండి, ఇలా 2 BHK plan అండి. సేమ్ సైట్ ఫస్ట్ ఫ్లోర్ అనుకోండి. ఇది G+3 plan చేశాను నేను. గ్రౌండ్ ఫ్లోర్ వీడియో డీటెయిల్స్ సపరేట్గా ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ వీడియో డీటెయిల్స్ కూడా సపరేట్గా ఉంది. తర్వాత first floor, second floor same plan అండి. తర్వాత ఇది ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే, అస్సలం అయికం. Welcome to my channel Ahmadi construction. చూడండి, ఇది థర్డ్ ఫ్లోర్లో 1 BHK plan చేసి ఇక్కడ ఓపెన్ టెర్రస్ అండి. అదే గ్రౌండ్ ఫ్లోర్లో చూడండి, గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి కార్ పార్కింగ్. కార్ పార్కింగ్ మనకి రోడ్ సైడ్ ఓపెన్ ఉందండి. థర్డ్ ఫ్లోర్లో మనకి ఆపోజిట్ అంటే ఉత్తరం సైడ్ నేను ఇక్కడ ఓపెన్ టెర్రస్ ప్లాన్ చేశాను, సరేనా? దీని తర్వాత టాప్ వ్యూ కూడా మీకు చూపిస్తాను. టాప్ వ్యూ ఎలా ఉంటుందో మీరు అది కూడా చూడొచ్చు. ఇది థర్డ్ ఫ్లోర్, ఇది టాప్ వ్యూ అండి. ఇక్కడ ఓపెన్ స్పేస్ ఉంది కదా, ఇది థర్డ్ ఫ్లోర్ మోల్డ్ ఇక్కడ దాకా వస్తుంది. ఇక్కడ ఓపెన్ స్పేస్, ఇక్కడ ఒక నిచ్చెన లాగా పెట్టుకొని ఈ ట్యాంక్ రూమ్కి మనం ఇలా పైకి టెర్రస్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత అలాగే దీన్ని ఫుల్ డీటెయిల్స్, పిల్లర్ మార్కింగ్ కూడా మీకు ఇదే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇది పిల్లర్ డీటెయిల్స్, పిల్లర్ పొజిషన్స్, ఏ పొజిషన్లో ఎలా ఉండాలి, ఎలా పిల్లర్ లెంత్ ఎక్కడ పెడితే ఎక్కడ, దీని గురించి కూడా చెప్తాను. తర్వాత అలాగే ఈ బిల్డింగ్ ప్లింత్ బీమ్ అండి. మనం ఏమంటే ప్లింత్ బీమ్, బేస్మెంట్ లెవెల్లో వేసే ప్లింత్ బీమ్ గురించి కూడా మీకు నేను ఆ డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. అలాగే ఈ వీడియో మీరు పూర్తి చివరి దాకా చూడండి. చూడండి, G+2 దాకా మీకు వేరే వేరే వీడియోలు ఉన్నాయి దీంట్లో. Ahmadi construction YouTube channel search చేసి సబ్స్క్రైబ్ చేసుకొని 20x40 search చేయండి, ఈ వీడియో వస్తుంది. అలాగే లింక్స్ కూడా ఇస్తాను నేను. చూడండి, ఇక్కడ నుంచి మనం స్టేర్ కేస్ ఇలా పైకి వస్తాం. ఇక్కడ హాల్, తర్వాత మాస్టర్ బెడ్రూమ్, ఇది కొద్దిగా సైజు పెద్దగానే ఉంటుంది. తర్వాత ఇది కిచెన్, తర్వాత కామన్ బాత్రూమ్, ఇది హాల్ అండి. దీని మెజర్మెంట్స్ ఆల్మోస్ట్ అన్నీ ఒకేలాగా ఉండొచ్చు అనుకుంటాను నేను. చూడండి, బెడ్రూమ్ మెజర్మెంట్ వచ్చేసి 11 అడుగులు 6 ఇంచులు పొడుగు, 9.5 అడుగు, 9 అడుగులు 6 ఇంచులు వెడల్పు. తర్వాత దీనికి store room, third floor store room నేను ఫస్ట్ ఫ్లోర్లో, గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ ప్లాన్ చేశాను. ఫస్ట్ ఇప్పుడు థర్డ్ ఫ్లోర్లో ఇక్కడ ప్లాన్ చేశాను. తర్వాత ఈ కిచెన్ సైజ్ వచ్చేసి 7.5 అడుగు వెడల్పు, 7.5 అడుగు పొడుగు ఇక్కడ దాకా. తర్వాత ఇది మెయిన్ ఎంట్రన్స్ కిచెన్కి, ఇక్కడ స్టోర్ రూమ్ 4 అడుగులకి 4 అడుగులు సైజ్ ఉంటుంది ఇది. తర్వాత హాల్ సైజ్ వచ్చేసి 12 అడుగులు పొడుగు, 11 అడుగులు వెడల్పు, ఇంక్లూడెడ్ బాత్రూమ్ అండి. ఇది బాత్రూమ్. లేకపోతే ఈ బాత్రూమ్ మీకు కావాలనుకుంటే మనం ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లో పూజ రూమ్ ఉంది, ఇక్కడ కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. సరేనా? అన్నీ మీకు చూడండి, ఇప్పుడు ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ పూజ రూమ్ ఉంది కదా. పూజ రూమ్ పైన మనకు బాత్రూమ్ ఉండకూడదు అనుకుంటే ఇది మనం ఇక్కడికి ప్లాన్ చేసుకోవచ్చు. ఈ పొజిషన్లో మనం ఈ ప్లేస్లో ప్లాన్ చేసుకోవచ్చు అండి. దీని మెజర్మెంట్ కూడా సేమ్ ఉంటుంది. తర్వాత విండోస్ చూడండి, హాల్కి 2 విండోలు. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి మెయిన్ డోర్ నేను ఉత్తర ఈశాన్యంలో ప్లాన్ చేశాను. ఇప్పటిదాకా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వేరే.